హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకులకు 2 రోజులైతే సెలవులు అయితే రానున్నాయి. అయితే ఏ ఏ రోజున సెలవులు ఉన్నాయి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి ఏంటంటే 2 రోజులు బ్యాంకులు బంద్. ఈ నెల 24, 25 తేదీల్లో మొత్తం దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు సమ్మెకు దిగుతున్నట్లు United Forum of Bank Unions UFBU ప్రకటించడం అయితే జరిగింది. ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ బిఏతో జరిగిన చర్చలు విఫలము కావడం జరిగింది. సమ్మె నిర్ణయం తీసుకున్నట్లు ఈ సందర్భంగా యుఎఫ్బియు తెలియజేయడం జరిగింది. దీంతో 2 రోజులు అంటే మనకు ఈ నెల 24, 25 తారీఖులు బ్యాంకులు అయితే బంద్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎవరైనా బ్యాంకు కార్యక్రమాలు ఉంటే ఈ లోపు అయితే తీర్చుకోండి. అన్ని క్యాడర్లలో నియామకాలు, వారంలో 5 రోజుల పని తదితర డిమాండ్ల సాధనకు యుఎఫ్బియు సమ్మెనైతే చేస్తుంది. సో ఎవరైతే